వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం మక్కపేట గ్రామంలో మిర్చి రైతులు తమ పంటకు తగిన మద్దతు ధర కల్పించాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నేతలు దేవినేని అవినాష్ మరియు తన్నీరు నాగేశ్వరరావు గారు పాల్గొన్నారు. నాయకులు మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆది అధికారంలో ఉన్నప్పుడు రైతులకు అనేక సంక్షేమ పథకాలు అందుబాటులోకి తీసుకువచ్చారని, ప్రతి ఎకరాకు నలభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు నష్టపరిహారం అందించారని, రైతుల శ్రేయస్సుకు వైసీపీ పార్టీ కట్టుబడి ఉందని గుర్తు చేశారు. అయితే ప్రస్తుతం అధికారంలో ఉన్న ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, రైతులకు గిట్టు లేదా నష్టపరిహారం కల్పించడంలో పూర్తిగా వైఫల్యం చూపిస్తుందని ఆరోపించారు. ఇప్పటి ప్రభుత్వం రైతులకు ఎటువంటి ఆర్థిక భరోసా కల్పించలేకపోతుందని, దీంతో మిర్చి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. మిర్చి పంటకు సరైన మద్దతు ధర లేకపోవడం వల్ల రైతులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఉన్నారని, ప్రభుత్వం తన బాధ్యతలను మరిచి రైతులను విస్మరించి విస్మరించిందని వ్యాఖ్యానించారు. రైతులు దేశ ఆర్థిక వ్యవస్థకు కీలమైన కీలకమైన వారని, తగిన మద్దతు ధర ఇవ్వకపోవడం దురదృష్టకరమని అన్నారు. పంటకు తగిన మద్దతు ధర మరియు నష్టపరిహారం ఇవ్వడం ద్వారా రైతులకు ఆదుకోవాలని, లేకపోతే రైతుల ఉద్యమం మరింత కఠినతరం చేస్తామని పేర్కొన్నారు.
ఇరవై వేలు అమ్మిన మిర్చి ఈ సంవత్సరం పదివేలు అమ్ముతుంది.
హ్మ్.
దానివల్ల మాకు గిట్టుబాటు కావట్లేదు. మాకు ప్రభుత్వం మద్దతు ధర ఇవ్వాలని.
అంటే మనం మామూలుగా మీరు ఎంత పెట్టుబడి పెట్టారు ఒక ఎకరానికి? అంటే పూర్తిగా పండితే ఆహ్, ఎన్ని బస్తాలు పండుతుంది మామూలుగా అయితే గనక?
పెట్టుబడి ఎకరానికి మామూలుగా పండితే ఇరవై పాతి క్వింటాలు పండుతుందండి. ఈ సంవత్సరం పది పదిహేను క్వింటాలు అయిద్ది అనుకుంటున్నాం.
హ్మ్.
అది తాలు శాతం ఎక్కువ వచ్చింది, రేటు కూడా తక్కువ ఉంది. అందువల్ల మాకు గిట్టుబాటు కాదు. ఎకరానికి లక్ష రూపాయలు మినిమం లాస్ వచ్చేటట్టు ఉంది.
అంటే గతంలో పంట నష్టపోయినప్పుడు ఈ క్రాప్ ఏమన్నా ఎట్లా ఎట్లా ఇచ్చారు? ఇప్పుడు అసలు ఈ క్రాప్ చేసారా ఏమన్నా?
పోయినసారి క్రాప్ ఏం చేయలేదండి ఈ సంవత్సరం.
హ్మ్.
దానికి ఇన్సూరెన్స్ కూడా ఏం కట్టినట్టు లేదు.
హ్మ్.
పోయినసారి అప్పుడు ప్రభుత్వం కట్టి ప్రభుత్వం ఇచ్చింది ఎకరానికి యాభై వేలు చొప్పున.
హ్మ్.
ఇప్పుడు ఏది లేదు.
అంటే గత ప్రభుత్వంలో ఎంత మీకు ఈ క్రాప్ వచ్చింది అప్పుడు సుమారుగా?
ఎకరానికి నలభై తొమ్మిది వేలు వచ్చింది.
అంటే ఎన్ని ఎకరాలు?
అప్పుడు నాలుగు ఎకరాలు వేసినాం, రెండు లక్షల దాకా వచ్చింది.
అంటే ఇప్పుడు మీరేం కోరుకుంటున్నారు?
ఇప్పుడు మద్దతు ధర కోరుకుంటున్నాం. అసలు కనీసం ఇరవై వేలు అని ఉంటే గిట్టుబాటు అయింది.
ఓకే.
గణనీయమైన సాగులో గణనీయమైన పరిస్థితుల్లో మిర్చిని సాగు చేయడం జరిగింది. సుమారుగా మరి ఈ ఈ యొక్క జగ్గయ్యపేట నియోజకవర్గంలోనే ఏడు వేల ఎకరాలు మిర్చి సాగు అయినట్టుగా మరి అగ్రికల్చర్ వారు శాఖ వారు చెబుతా ఉన్నారు. ఈ సంవత్సరం ముఖ్యంగా పరిశీలిస్తే పెట్టుబడులు బాగా అధికమైపోయినాయి మిర్చి సాగులో. అంటే విత్తనాల దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి, భూమిలో ఎరువులు, పైన కొట్టే ఎరువులు, అలానే కౌలు పెరిగిపోవటం, అలానే కూలీలకి ఖర్చు పెరిగిపోవటం, దీని ద్వారా సుమారుగా ఇవాళ కౌలుకు తీసుకున్న రైతుకి ఎకరాకు రెండు లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతా ఉంది. ఇవాళ చూస్తే పరిశీలిస్తే కేవలం పదిహేను నుంచి ఇరవై క్వింటాలు మాత్రమే
ఇగో సార్, రెండు ఎకరాలకి బిల్లు తీసుకుంటే ఎంత అయిందో చూడు.
ఎకరానికి, ఇవాళ పరిశీలిస్తే ఎకరానికి పదిహేను నుంచి ఇరవై క్వింటాలు మాత్రమే ఇవాళ ఉత్పత్తి అవుతా ఉంది.
పెద్ద ఒక్క నిమిషం.
అంటే బాగా కూడా గతంలో ఇరవై పాతి క్వింటాలు అయ్యే మిర్చి కూడా ఎకరాకి ఇప్పుడు తగ్గిపోయింది ఉత్పత్తి. ఈ ఉత్పత్తి తగ్గిపోవటం, అలానే మరి ఇప్పుడు ఈరోజు రేట్లు చూస్తే గతంలో ఇదే ఇదే సంవత్సరం ఇదే నెలలో గతంలో చూస్తే ఇరవై రెండు వేలు ఇరవై ఒక్క వెయ్యి ఉన్న పరిస్థితి. అంటే లాస్ట్ ఇయర్ ఇరవై నాలుగు జనవరి సుమారుగా ఇరవై ఐదో తారీఖును తీసుకుంటే రేట్లు ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్యలో ఇరవై ఐదు వేల మధ్యలో ఉన్న రేట్లు, ఆ రేట్లను బట్టి రైతులందరూ కూడా ఆ రోజున మళ్ళీ మనం మిర్చి వేయాలి, మిర్చి వేస్తే అధిక ధరలు వస్తాయి, మన అప్పులు తీరిపోతాయి, మన కష్టాలు తీరిపోతాయి అనే ఒక ఆలోచనతోని రైతులు మొత్తం కూడా మరి ఎక్కువ మొత్తంలో మిర్చి సాగు చేయటం. కానీ లాస్ట్ ఇయర్ రైతు మళ్ళీ వెంటనే అది ఎలా ఎన్నికల టైం కల్లా బాగా రేట్లు తగ్గిపోయేసరికి రైతులు మొత్తం కూడా గత సంవత్సరం నిల్వలే మొత్తం కోల్డ్ స్టోరేజీలో పెట్టడం, తర్వాత ఈ ఇప్పటి వరకు కూడా రేటు పెరగల. అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మిర్చి పది నుంచి పన్నెండు వేల మధ్యలోనే ఉంది తప్ప ఏ రోజున కూడా ఇరవై వేలు పాతిక వేలకి వెళ్ళిన పరిస్థితి లేదు. దానివల్ల రైతులు మొత్తం కూడా గత సంవత్సరం పండిన పంట అట్లనే ఉంది, ఈ సంవత్సరం పండిన పంట అమ్ముకుందామంటే ఈ సంవత్సరం కూడా కళ్ళాల్లో పదివేల కన్నా కొనేవాళ్ళు లేరు. అంటే పదిహేను పదిహేను క్వింటాలు మిర్చి అయితే పదివేలు అయితే లక్షన్నరే వస్తుంది రైతుకి. అంటే ఇవాళ రెండు లక్షల పైన పెట్టుబడి అయినప్పుడు కనీసం ఎకరాకు లక్ష రూపాయలు నికరంగా ఇవాళ రైతుకి నష్టం వచ్చే పరిస్థితి ఇవాళ మిర్చి సాగు చేసే రైతుకి. ఇవాళ మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇవాళ మా జిల్లా అధ్యక్షుడు గౌరవనీయులు దేవినేని అవినాష్ గారిని కూడా రమ్మన్నాం. జగ్గయ్యపేట నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మిర్చి సాగు చేస్తా ఉన్నారు. మరి ప్రభుత్వం చెవులుండి కూడా వినపడనట్టుగా నటిస్తూ ఉంది, ముద్దు నిద్రపోతా ఉంది. రైతులను ఆదుకోవాలంటే ప్రధాన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనం రోడ్డు ఎక్కితే తప్ప రైతులకు న్యాయం జరగదు. కాబట్టి మీరు కూడా వచ్చి ఈ పంటలు పరిశీలించి రైతుల మనోగతాలను తెలుసుకొని, మరొక పక్క వైరస్తో కూడా ఇక్కడ పంటలు చచ్చిపోతా ఉన్నాయి, వేరు వేరుకుళ్ళు వచ్చి చనిపోతా ఉన్నాయి.
రైతులు ఆత్మహత్య చేసుకోవడం సరిపోతుంది.
మరి ఎకరాలు ఎకరాలు ఎండిపోతా ఉన్నాయి, వాళ్ళకు కూడా క్రాప్ ఇన్సూరెన్స్ ఇప్పించాలి. అలానే రైతు భరోసా ఇరవై వేలు ప్రామిస్ చేశారు, వాటికి ఎనిమిది నెలలు అవుతా ఉంది, వాటికి రూపాయి ఇవ్వలేదు. ఇవన్నీ కూడా చేయాలి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా రైతుల పక్షాన పోరాటం చేస్తే తప్ప అవ్వదు, సాధ్యపడదని చెప్పి మరి ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అట్లనే నందిగామ నుంచి కూడా డాక్టర్ జగన్మోహన్ రావు మాజీ శాసనసభ్యులు వారు కూడా.